ఇప్పుడు వైరాగ్య ప్రకరణములోని పదకొండవ అధ్యాయం అహంకార స్వరూపం. అన్నిటికన్నా ప్రబల శత్రువు ఈ అహంకారం. ఇతడు కారణం లేకుండానే పుట్టుచున్నాడు, రూపం లేకుండానే వ్యవహరిస్తున్నాడు, సంసారారణ్యంలో విచ్చలవిడిగా సంచరిస్తున్నాడు. పరీక్షించి చూస్తే అహం అనే అభిమానమే ఇతని రూపం. అట్టి అభిమానం వలననే రాగద్వేషాది సర్వదోషాలు వచ్చి పడుతున్నాయి. ఆకారాదులు లేకపోయినప్పటికీ ఇది అందరినీ బాధిస్తోంది. ఓ మహర్షి, భూమి ఆకాశముల మధ్య మరే శత్రువును చూచి కూడా నేను భయపడట్లేదు. కానీ ఈ అహంకార శత్రువు గుర్తుకు వచ్చినప్పుడు మాత్రం గజగజా వణుకుచున్నాను. ఈ అహంకారం ఉత్పత్తికి కారణమేమి అని పరిశీలిస్తే అజ్ఞానమే అని సమాధానం లభిస్తోంది. ఈ అహం నుండి సర్వ ఆపదలు, మనోవ్యధలు, వికారాలు జీవునకు ప్రాప్తిస్తున్నాయి. అహంకారము అనే కిరాతకుడు మాయ అనే వల పన్నుచున్నాడు. ఈ జీవులు అజ్ఞాన మృగముల వలె అందులో చిక్కుకుంటున్నారు. ఇతడు ఎందుకో నా పాలపడ్డాడు, నన్ను బంధించటానికి యత్నిస్తున్నాడు. క్షణంలో శాంతి, సమత, సద్గుణములను పీల్చి పిప్పి చేస్తున్నాడు. ఇంతటి శత్రువు ఎదురుగా ఉండగా భోజనమే తీసుకోలేకపోతున్నాను. ఇక భోగముల మాట చెప్పేదేమున్నది? మొదలే అసత్యమై ఉన్న ఈ అహంకారాన్ని ఆశ్రయించి ఏదేది చేస్తామో, గ్రహిస్తామో, వాంఛిస్తామో అవన్నీ కూడా అసత్యములే అవుతాయి కదా. అహంకారంపై నమ్మకమున్నంతకాలం ఆశ తృష్ణలు ఉంటాయి. అందుచేత నేను అహంకారమును తిరస్కరిస్తున్నాను. నేను రాముడనే కాదు, నాకే కోరికలు లేవు, నాకు చెందినవంటూ ఎక్కడా ఏదీ లేదు, నేను దీనికి చెందిన వాడను కాను అనే నిశ్చయం చేసుకుంటున్నాను. నా మనస్సు ఎటూ ప్రసరించకుండుగాక అని శాసిస్తున్నాను. కానీ ఏం లాభం? అజ్ఞానం ఉండి ఉండుట చేతనే కాబోలు నాకు ఏమీ తెలియకే ఉన్నది. దేహము అనే కీకరారణ్యంలో అహంకారము అనే పిశాచం అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. అతడు ఇట్టివే అగు అనేక పంచభూతాత్మకమైన దేహములను దండగా వేసుకుని ధరిస్తున్నాడు. ఈ జగత్తే అతని మెడవలే ఉన్నది. అసలు ఈ అహంకారం యొక్క నివాస స్థానం ఎక్కడ? అంతఃకరణమే కదా.
ఎప్పుడైతే అంతఃకరణము అమిత చంచలమై దుర్వాసనలతో కూడినదై సద్గుణములు లేనిదై ఉంటుందో అప్పుడు దానిలో అహంకారం వచ్చి తిష్టవేస్తోంది. సర్వ ఆపదలను వెంటబెట్టుకుని సంచరించే ఈ అహంకారమును ఆశ్రయించి రాజ్యాదులు ఏలమని నన్ను మీరు ఆజ్ఞాపించకుండెదరుగాక. దానికి బదులు ఈ అహంకారమును జయించవేయగలిగిన ఉపాయాలేమైనా ఉంటే నాకు ఉపదేశించి నన్ను కృతార్థుని చేయండి. మనస్సులో పేరుకున్న మహామోహము అనే మంచు మీ ఉపదేశ ఉష్ణకిరణ ప్రభావం చేత కరిగిపోవాలనే కోరుకుంటున్నాను.